కానీ సుబ్బు.
నీళ్ళు పోసుకోవాలా మొక్కలు నాటేసి.
సర్లే, ఇంతకు చెప్పు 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 చెప్పు, లడ్డు గారి తోటలోంచి ఎన్ని మొక్కలు తీసుకొచ్చినావు? చెప్పు చెప్పు, ఎంత పెట్టి కొనుక్కొచ్చినావు? ఎంత పెట్టి కొనుక్కొచ్చినావు కాదు కానీ ఎన్ని కొనుక్కొచ్చుకున్నావు? 1, 2, 3, 4, 5, 6, 7, బో ఆడ 8, 9, ఈడొకటి 10, ఆడొకటి 11, 12, మొత్తం అన్నీ దొబ్బుకొచ్చుకున్నాం. నేను వెళ్ళి అయితే ఇంక నారుతుంది, మీద ఏదో చేస్తుంది, లేపెత్తున్నావు చిట్టి గులాబీని.
నాటుతా.
నాటు. కానీ వీడియోలో నువ్వు మాట్లాడితేనే వాళ్ళకి నచ్చేది, నేను మాట్లాడితే ఏం నచ్చదు వాళ్ళకి. నేను మాట్లాడితే ఏదో అది డబ్బాలో గులకరాలేసి గలగలగల అని ఉంటుంది వాళ్ళకి.
నువ్వు మాట్లాడితేనే బాగా ఇష్టం. అయితే మా బావ వాళ్ళ మొక్కలు మా బావ తీసుకెళ్ళాడు. ఇంకొచ్చేసి మేము తెచ్చుకున్న మొక్కలు అయితే నాటుతున్నాం అనమాట. నేను అన్ని ఫ్లవర్స్ తెచ్చుకున్నానండి మొత్తం. అక్కడ ఒకటి తీసిన, ఇక్కడ ఒకటి తీసిన.
నేను పొద్దున్నే 3 నాటేసిన ఫ్రెండ్స్ ఆల్రెడీ.
చామంతి పూలు. సో ఏంటంటే ఇంకా కొంచెం కాగితాల పూల చెట్టు మర్చిపోయినా.
లడ్డు
కాగితాల పూల చెట్టు.
లడ్డు గారికి పెద్ద నర్సరీ ఉంది కదా, మనం అనుకోలే కదా అంత పెద్ద నర్సరీ ఉందని. వచ్చే పొట్క ఆ గడ్డపార నీకంటే అవుతుంది, నువ్వు కూర్చొని దొగుదావనేనా?
అంత శుద్ధుందే లోపల.
చాలు చాలు, ఇంకెందుకు అంత లోతు దొగుతున్నావు? అదేనా పెద్ద మాన అనుకుంటున్నావా? ఇన్ని పూల చెట్లు పెట్టుకుని కూడా దీనికి ఆశ తీరదు ఫ్రెండ్స్, ఏం చేద్దాం? చూడండి మళ్ళీ ఎన్ని కొనుక్కొచ్చుకుందో, డబ్బులు ఎలా వృధా వేసి పడేస్తుంది. ఇదేంది ఇది? దీనికోసం అయితే నేను 3 నర్సరీలు తిరిగిన పాప మా సుబ్బు కోసం.
సరే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను పూలు ఆస్తి తెచ్చుకున్నా. నన్ను ఎవరు పూలు అడగరు పీకిమని, ఎవరో ఒకరు అడుగుతారు. అక్కడైతే ఆయనైతే కంటి చూపు ఎటు చూస్తానని తెలిసిపోద్దంట, పూలు పీకిమని అర్థమైపోద్దంట. అందువల్ల వాళ్ళు అడగక ముందుకు పూలు తీసుకురా.
మీ ఆడలు మూడు ఆడలు చెట్టు సిలగడం చేసే పూల కోసం
దేవదారు వృక్షం మొక్కలు ఇవి.
అంటే ఆడవాళ్ళని అడిగితే ఇయ్యరని చెప్పి మొగలను అడుగుతారు.
అడగలేదు నేను నోరు తెరిచి, అడగక ముందుకు ఫ్రెండ్స్ జస్ట్ ఏంటంటే ఆమె చూసిందంట, పువ్వు తీసుకుపోయి ఇచ్చిందంట.
అత్తత్త అత్తత్త అంట. ఇంతగా అది ఆడ నాడుతున్నావు?
ఏడొకటి నాటుకుంటలే,
1000 ఫ్లవర్స్
ఏడొకటి నాటుకుంటున్నానే. 1000 ఫ్లవర్స్ నాటాలంటే చిక్కుడుగా చెట్టు ఎగిరిపోవాలి ఇప్పుడు. ఇంకా అదేం కోతిలో ఉండి ఉంటాయి ఇలాడ.
సిక్ ఉండేటైనా చాలే సాయి, మనకు ఆడ వచ్చినా చాలు. కానీ పచ్చిబుడ్డలు అంటే తీసుకుందామా?
నాకు వద్దు,
తాగు తాగే తాగు.
చాలు. సీజన్ మనకి ఎక్కువ అవసరం అది.
నీళ్ళు నీళ్ళు అన్నింటిలో నిండిపోయినాయి, ఏమో కావాలంటే పట్టుకుందరు లేచి వచ్చి లే.
మొక్కలు నాటి చెట్లు కొట్టాలి కొంచెం.
ఏ కలింగరకాయ మొక్క కావాలంట. అది కాదు మాది కలింగరకాయ మొక్క అంట. మా వానికి ఒకటి కలింగరకాయ పుచ్చకాయ మొక్క.
ఇక్కడ ఉంటుందా పుచ్చకాయ మొక్క?
అంటే ఫ్రెండ్ అందుకనే పూలు దగ్గర
నేను ఫ్లవర్స్ మొక్కలు తీసుకున్నాను.
మాక
నాకు నీకు ఇంటి నిండా ఉన్న సరిపోవా? నాకు ఒక్క చెట్టు కూడా లేదు.
నీకు ఆశ తీరదు కదా, చిన్న చేర్చే పోతాయి.
50 గులాబీ మొక్కలు నాటినాడు మొత్తం చంపేసి.
రెండు మూడు చెట్లు ఉన్నాయి, రెండు మూడు చెట్లు.
ఆమెను తీసుకో, ఆమె చక్కగా గుర్తుంది సంకలెక్కి.
ఎట్టవేంటి మా బావ
మొత్తం
అలా అటు అటు పోయిండు, తిరుగుతూ ఉన్నాడు అప్పటి నుంచి.
పంపాలి మనము శుద్ధము.
చూడు పోరే, మిమ్మల్ని పట్టుకొని మేము చూపెట్టాలా ఏంది?
అంజీరా.
అంజీరా చెట్లు ఆడద్దు.
ఏయ్ అది కాదు, నాకు కావాలి నాకు కావాలి కొట్టుకుంటారా? మాకు కొంచెం
ఇయ్యాలమ్మా ఇదో ఎల్లో,
ఏం చేస్తావు
ఎల్లో ఎల్లో తీసుకుంటున్నా.
అటు బాగున్నాయి, అటు చూపు, అక్కడ కూడా ఉన్నాయి, అటు కూడా ఉన్నాయి.
ఉన్నాయి అక్కడ ఇంకా ఇక్కడ పెట్టాను,
చూడే, మొత్తం తిరిగి చూసుకో. ఏం అప్పుడే మీ బావ షాపింగ్ అయిపోయే లోపల నీ షాపింగ్ చేసుకో.
ఇక్కడికే ఉన్నాయి అనుకున్నా నేను.
అందరింటికాడ ఉండేది నువ్వు తీసుకొచ్చి ఏం ప్రయోజనం? మీ ఇంటికాడ ఉండేది వేరేది ఉండాలా?
మా ఊర్లో ఎవరికా లేదు ఇది, ఈ చెట్టు.
యాది ఈ పూలు ఏదో బాగుంటుంది చూడు, ఇవి ఇవి
ఇది బాగా అంత లుక్ రావు ఇక్కడ.
ఇంకా లుక్ వచ్చాయి, తీసుకో.
ఇవి వేసిన మంచి లుక్ వచ్చేది. జరుగునందు నువ్వు
ఏ దామా అక్కడ ఒకట్రా. ఆమె ఆనందం చూడండి ఫ్రెండ్స్, పూల తోట నర్సరీ ఆమెది అయిపోయింది. నర్సరీ నీదేనమ్మా పారి. మా వాడు చూడు కలింగర పండ్లు. ఏయ్ అక్కడల్లా అవసరం లేదు రారి,
తీసుకుంటా. ఎంత ఇది?
తీసుకో, ఎంతైతే ఉంది తప్పదుగా మనకు కావాలనుకున్నప్పుడు, అంతే కదన్నా.
అన్న ఇది నవ్వుతుంది.
ఏ మొక్కలు కొంటున్నారని నవ్వుతున్నాడు. నైస్కు నైస్కే అది ఇంటికాడ నాటినకే. ఓ తీసుకున్నాడు అదో ఇక్కడ నాటిన వేసినాడు, పెద్ద నాన్న ఆడేసినాడు.
యాడ తీసుకున్నా? నాకు తీసుకోలేను. యాడ తీసుకున్నాడు, తీసుకోలేదు.
అవి కూడా ఆడ బయట నాటినాడు పోసు పో.
అక్కడ ఉన్నాయంటే ఏంటిరా?
మేయ్ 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 మేయ్. ఆడ మీ బావ అంటాడు తెలుసా, ఒక్కరికి కూడా పని పాట లేదు, బేవర్స్ అని రాడు మిమ్మల్ని అందరినీ.
నిన్ను కాదులేరా, నిన్ను అంటాను, నిన్నని బతుకారు ఎవరన్నా.
నువ్వు పెద్ద అంట. ఏం చేస్తావు దాన్ని?
ఓ ఇక్కడ బాగుంటాయి. మనీ ప్లాంట్
బాగుంది.
మే మనీ ప్లాంట్ కాదు తీసుకోవాల్సి నువ్వు అది తీసుకో సుబ్రు.
ఏంటిది?
అదే పత్తి మందారం అని ఇక్కడ ఒకటి నాటు చాలు.
మన దగ్గర ఉందంట, వాళ్ళ దగ్గర ఉండద్దట.
ఆహా,
అందుకే అయిపో. నీ దగ్గర ఏదైనా లేదు అని అంటే ఒక్క పేరు చెప్పు అని అవుతుంది.
అంటే ఆడికి వచ్చిందా సార్ కుమ్మ ఉంచుకుపోయినాడు నాటుకోవచ్చు.
అటు తుంచుకొచ్చి నాడతాదనే. సుబ్బులన్న మంచి కాదు, సుబ్బులన్న మంచిది, నేను ఇంకా దుర్మార్గుని
చెట్టు చెట్టు
కాదు.
ఇంతకీ పింకేనా?
చెట్టు కాడ ఇత్తనాలు బిక్కొచ్చిన.
సరిపోయిందిలే.
తీసుకొని రావచ్చు కదా.
మళ్ళీ మీ వెనక్కి ముందుకు.
ఫ్లవర్ ఉండేది తీసుకున్నా నేనే.
వాడు అలిగి అనుకున్నాడు ఆటోలో. వాడు పెద్ద మొగడు అయినాడు.
ఒరే, ఎట్ట వేసుకొచ్చినావు ఇంతమంది ఇల్లు?
మేమా పిక్నిక్ వచ్చినాం రా హ్యాపీగా.
పైకి ఎక్కడ దిగడం, ఎక్కడ దిగడం.
పిక్నిక్ మధ్యలో వచ్చేసరికి వాటర్ అయిపోయాయంట. సో మళ్ళీ అన్నీ దించేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని మళ్ళీ పైన పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఎట్ట అదృష్టం ఏంటంటే ఊర్లో వచ్చి అయిపోయింది.
అమ్మ, పెట్రోల్.
పెట్రోల్ కాదు నాన్న, వాటర్ అది. ఏం సరిపోలే? అద్దాడ తిప్పు, వాళ్ళు తిప్పు.
పెట్రోల్ అది.
కాదు నాన్న నీళ్ళు. సో ఏమ్మా మీరేమైనా మినిస్టర్లా దిగరా తల్లి కూతురు?
దిగి ఏం చేయాలి మేము?
బండి మొక్కలను అందుకుందరు. అస్సమ్మ నిద్ర అవుతుంది.
దొంగ నిద్రపోలే.
మేము కూడా నిద్ర లేచినాం ఒక రౌండ్.
నువ్వు నిద్రపోయినా, మేము నిద్రపోలే.
నేను అసలు నిద్రపోలే, నాకు అలా ఏం లే.
అందరినీ దేవత డ్రైవర్ కూడా నిద్ర వస్తుంది, నిద్రపోలే.
దమ్ము ఇది.
ఏయ్, అది ఇది చూడే, అన్ని అట్లా తీసుకుంటుంటుంది.
దొంగ, చిల్లర దొంగ.
అటు అట్టు గమ్ముగుండు వాళ్ళు తీసుకుంటుంటే ఆడపోయినా కూడా వాళ్ళు అట్లే చేస్తుంటారు.
ఏయ్ దాము ఆడబెట్టు, తీసుకోకూడదట, పెట్టేసాడా
ఇంటికాడ నాకు ఇచ్చలాడ పెట్టు.
నువ్వు బొమ్మ ఇచ్చలే.
ఎంత
ఏంది
టెంకాయ చెట్లు ఎంత అంటే
వందా?
100.
అయినా ముందు చూసుకునేది లైట్ ఎండకు ఆకలి టైంలో ఇటు ఆపితే ఎట్టానా? ఏమైనా న్యాయమేనా? ఏమైనా న్యాయమేనా ఇది?
ఇచ్చుతంట, ఆమెకి ఇచ్చంట ఊరికే.
ఈ
ఓకే ఫ్రెండ్స్, మొక్కలకైతే వెళ్ళొచ్చాము. ఇంకా అన్ని ఇంటి దగ్గర అయితే పూల మొక్కలను ఒక సైడ్కి పెట్టు.
ఇటు పెట్టు, ఆడబెట్టినా దాము, ఆడబెట్టుకో పూల మొక్కలని.
రే ఇంచుతావు నందు, నువ్వా
జాగ్రత్త నందు.
ఇక్కడ పెట్టు, ఆడబెట్టు.
పెడతాను.
దాము ఈడబెట్టు, ఈడబెట్టు నీ మొక్కలు, పూల మొక్కలు ఆడబెట్టరా. ఒరేయ్ నువ్వు నిదానంగా చిన్నగా
చూడు.
ఈయనకు తొందర ఎక్కువైంది.
పాప తీసుకున్నారా?
ఒరేయ్ అది తీసి ఆనే పెట్టురా, అదేం పూల మొక్క కాదు కానీ.
పూలుగా
అట్ట కట్టేస్తుంటు నువ్వు దూడలు
అది మెడకే ఇప్ప తీసుకుంది.
బాగా కమ్మగా తాగింటిదే.
అదే మర్చిపోయి.
ఫలం.
సో ఈ మొత్తం ఫ్రూట్స్ మొక్కలే మా బావటి.
బావ మొదలు పెట్టినప్పుడే
ఏమో సిగ్గేస్తుందరా
సిగ్గు ఎందుకు సిగ్గేస్తుంది?
మళ్ళీ అంటున్నావే నువ్వు దావలకు పెట్టాకరా.
పూత పూసింది, మామిడికాయలు కదా రేపు.
మామిడికాయలు అన్ని హనుమంత్ గారికి పూత కాసింది అప్పుడే. ఇంకా నీకే తాయ్ తిను.
నాకు వద్దులే స్వామి, మా పెదమామ తింటే చాలు. కానీ ఒకటన్నా పడుతుంది, గింజ ఒకటన్నా పడతాయి. అయిపోయినాయి కదా.
అయ్యానా?
అయిపోయినాయి.
సో ఇవన్నీ లడ్డు నర్సరీలోటివి.
డ్రాగన్ ఫ్రూట్
గుచ్చుకుంటాయి లేకపోతే.
మీరు జరగరా, మామ గబగబ పెడతాడు.
అవేంది ఊరికి కొమ్మ చించు మట్లు దొబ్బినట్టుంది ఇవి.
డ్రాగన్ ఫ్రూట్ చూస్తే మళ్ళీ ఎవరైనా దొంగతనం చేసుకోబోతున్నా పక్క పెడితే.
కాదు, ఏంది ఊరికి మట్లో పొడిచినట్టుంది ఇవి. ఏంది లేపేసారు దాన్ని, దొబ్బేదాన్ని మట్లో.
లేపలే.
మట్టిలో ఊరు కదా. ఇలా అలాగే.
సో ఫైనల్గా అయితే లడ్డు గారి తోటలోంచి అయితే ఇన్ని మొక్కలు అయితే తెచ్చినారు మా వాళ్ళు. ఎన్ని మొక్కలు తెచ్చినారు రబ్బా బాబా బాబా. ఇటుండాలి ఇంటికాడ, అసలు ఇంటికాడ బండ కనపడకూడదు, ఇటు కనపడాలి ఆ మొక్కలు. అప్పుడు
అట్ట అట్ట కనపడితే ఇంక ఇండ్లు ఇంక ఏం ఉండని కాదు అది.
ఇంకేముంటాయిరా?
పూల మొక్కలనైతే ఒకరు అందంగా కనపడుతుంది.
అవి ఆ మొక్కలైతే.
మొక్కలు అయితే ఒకటో ఒక నాలుగైదు అయితే సరిపోతుంది.
గులాబీ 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 ఇవన్నీ ఆడికంటారా?